హలో అందరికీ, welcome back to my channel. నేనైతే మీషో నుంచి ఈ బ్యూటిఫుల్ గ్లాస్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ క్వాలిటీ వచ్చేసి. ప్యాకేజింగ్ కూడా చాలా నీట్గా చాలా బాగా చేసి పంపించేశారు. ఇందులో వచ్చేసి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్కి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ అయితే ఇచ్చారు. ఇందులో ఒక ఎల్లో కలర్ బ్యాంగిల్ ఒకటి బ్రేక్ అయిందండి, కానీ క్వాలిటీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. జస్ట్ వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే. అదే మనము సిఓడి ఆప్షన్ అయితే one seventy one sixty rupees అలా పడుతుంది. నేనైతే ఆన్లైన్ పేమెంట్ అయితే చేసి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి బ్యాంగిల్స్. అదే మనం బయట ఈ బ్యాంగిల్స్ తీసుకుంటే మనకు వచ్చేసి పేరుకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. అదే కొంచెం మంచి క్వాలిటీలో తీసుకుంటే వన్ ఫిఫ్టీ హండ్రెడ్ ఉంటుంది. కానీ మనకు వన్ ఫార్టీ రూపీస్లో pack of twenty four bangles అంటే అసలు గ్రేట్. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎవరికైనా లింక్ కావాలనుకున్న వాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను. లింక్ త్రూ మీరు తీసుకోండి. డైరెక్ట్గా మీషో యాప్కి అయితే తీసుకెళ్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. Thank you for watching.